గుమ్మడికాయ అండి, గుమ్మడికాయని ఒక ఉల్లిపాయ, ఈ స్ప్రింగ్ ఆనియన్ అంటారు, ఇవి కూడా వేసుకొని ఇవి ఉడకబెట్టుకుందాము. ఇవి థైరాయిడ్ తగ్గుతుంది. ఈ soup చేసుకుందాము, గుమ్మడికాయ soup. బరువు తగ్గుతారు. రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేకుండా ఇది soup తాగితే చాలా వెయిట్ లాస్ అవుతుంది, బరువు తగ్గుతారు. నైట్లో కూడా ఏం తినకుండా ఈ soup తాగితే కూడా చాలా బాగుంటుంది, వెయిట్ లాస్ అవుతారు, బరువు తగ్గుతారు. ఇది ఇప్పుడు చేసుకునే విధానం చూపిస్తాను. ముందుగా ఈ జ జొన్న పిండి వేయించుకుందామండి. ఏం నూనె నెయ్యి వేయకుండా వేయించుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టేసి వేయించుకుందాం. కొంచెము సిమ్లో పెట్టేసి వేయించి తీసుకుందాం. గుమ్మడికాయ ముక్కలు, ఉల్లిగడ్డ ఒకటి, స్ప్రింగ్ ఆనియన్ వేసి నీళ్లు పెట్టి కొన్ని ఉడికించుకుందాం. ఫోర్క్స్తో కొడితే ఇట్లా మెత్తగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు దింపుకొని వడగట్టుకొని ఇది మిక్సీ పట్టుకుందాం. గుమ్మడికాయ ముక్కలు ఇవన్నీ ఉడికించినవి మిక్సీ జార్లో వేసాను. అలాగే ఈ జొన్న పిండి వేయించుకున్నది కూడా ఇందులో వేసి మిక్సీ పడదాం. ఈ వడగట్టుకున్న నీళ్ళని మళ్ళీ ఇప్పుడు ఇవి దీనిలో సూప్లోకి వాడుకోవడానికి పక్కన పెట్టాను. ఈ మిక్సీ పట్టింది ఇప్పుడు బాండీలో ఉడికిద్దాం. ఈ మిక్సీ పట్టిందంతా ఇందులో వేసుకొని కొన్ని నీళ్ళు పోసుకొని ఇప్పుడు మసిలించిన నీళ్ళు కొంచెం ఉడికించుకుందాం. మసిలిందండి. ఇందులోకి తగినంత ఉప్పు వేసుకొని కారం వేయకుండా మిరియాల పొడి వేసుకుందాం. ఇప్పుడు ఇందులో పోపు పెట్టేసుకుందాం. దింపేసి స్టవ్ మీద బాండి పెట్టి కొంచెం రెండు స్పూన్ల నెయ్యి వేసాను చిన్న స్పూన్తో. ఇప్పుడు ఎల్లిపాయలు వేగినవి వేసాను నెయ్యిలో. ఇందులో కొంచెం జీలకర్ర, ఓమ కూడా వేసుకొని ఓమ కూడా వేసుకొని ఇప్పుడు చట్పట్లాడించేసి ఇవి పోపు పెట్టేసుకుందాం. మీరు జొన్న పిండి కాకుండా రాగి పిండితో కూడా రోజు ఒక రకం కూడా చేసుకోవచ్చండి. ఈ పోపులో కొత్తిమీర కూడా వేసి ఇప్పుడు పోపు పెట్టేసుకుంటున్నాం. ఇందులో నిమ్మకాయ పిండుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా చేసుకోండి. గుమ్మడికాయ జొన్న పిండి soup రెడీ అయిందండి. మీరు కూడా చేసుకోండి. షుగర్ బీపీ కూడా తగ్గుతుంది.